అందరికీ నమస్తే, welcome to ideas Bazaar. అందరూ ఎలా ఉన్నారండి? మన ఛానల్లో అయితే అరుణాచలానికి సంబంధించిన వీడియోలకు మంచి రెస్పాన్స్ ఉందని మీ అందరికీ తెలుసు కదా. అరుణాచలంలోని రమణాశ్రమం గురించి అయితేనేమి, శేషాద్రి స్వామి ఆశ్రమం గురించి అయితేనేమి, ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఫ్రీ ఫుడ్ దొరుకుతుంది అనే విషయం గురించి అయితేనేమి, ఈ మధ్య శేషాద్రి స్వామి ఆశ్రమంలో జరిగిన చిన్న మార్పుల గురించి అయితేనేమి, ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది. మీరందరూ కూడా వాటిని ఆదరించడం కూడా జరిగింది. ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలను తెలియజేస్తూ ఈరోజు కూడా ఒక మంచి టాపిక్తో మీ ముందుకైతే వచ్చేసానండి. అరుణాచలంలో తల వెంట్రుకలు కూడా తీస్తారా అనేదైతే మీతో పాటు నాకు కూడా సందేహంగానే ఉందండి. ఎందుకంటే మనకి ఇక్కడ ఆంధ్రాలో తిరుపతి ఇలాంటి ప్రదేశాల్లో అయితే మనం తలనీలాలు ఇవ్వడం అయితే చూసే ఉంటాం కదా. మరి అరుణాచలంలో ఎలా ఉంటుందా అని చెప్పి మీకులాగానే నాకు కూడా చాలా డౌట్ అయితే ఉండింది. ఇన్ని రోజులు ఇన్నిసార్లు వెళ్ళినా కూడా దాని మీద పెద్దగా ఇంట్రెస్ట్ చూపి నేను చెక్ చేయలేదు. కానీ ఈసారి వెళ్ళినప్పుడైతే మేము రాజగోపురం దగ్గర నుండి చాలాసేపు ఉండడం జరిగింది. మరి అక్కడి నుంచి బయటికి కూడా అదే దారి నుండే రావడం కూడా జరిగింది. అప్పుడు నేనైతే ఈ తలనీలాలు ఇచ్చే ప్లేస్ని అయితే చూశాను. ఇది చూసిన వెంటనే కూడా మీకు అప్డేట్ చేయాలి అంటే ఇక్కడ కూడా తలనీలాలు ఇవ్వచ్చు అనే విషయాన్ని మీకు వెంటనే తెలియజేయాలి అని చెప్పి వెంటనే ఈ విధంగా అయితే వీడియో తీశానండి. రాజగోపురం నుంచి బయటికి వచ్చే చోట ఇలాగ చెప్పుల స్టాండ్ అయితే ఒకటి ఉంది. వస్తూ వస్తూ ఉంటే దారి పొడుగునా మనకు ఇలాగ షాప్స్ కూడా ఉంటాయి. రెండు వైపులా కూడా ఇలా విధంగానే షాప్స్ అయితే ఉంటాయండి. మనకు ఈ షాపుల మధ్యలో ఇలాగ తలనీలాలు ఇచ్చే ప్లేస్ ఉంది అని కూడా మనం అబ్జర్వ్ చేయలేము. అందుకనే నేనేమో ఇన్నిసార్లు వచ్చినా కూడా నేను ఈ ప్లేస్ని అయితే సరిగా చూడలేదు. అందుకనే మీకు ముందు వీడియోస్లో ఎప్పుడు కూడా దీని గురించి అయితే చెప్పలేదు. చూస్తున్నారా, ఇక్కడ మనము ప్లేస్ ఆఫ్ టాన్షూర్ అంటే మనము తలనీలాలు ఇచ్చే ప్లేస్ అన్నమాట. ఇది రాజగోపురం నుండి బయటికి వచ్చి పక్కనే ఇలాగా నాలుగు అడుగులు ముందుకు వేస్తూనే మనకు ఈ స్థలం అయితే ఉందండి. ఇంకా మీకైతే ఈ ఇన్ఫర్మేషన్ ఎప్పుడెప్పుడు చేరవేయాలా అని చెప్పి చాలా ఆతృత అయితే ఉన్నానండి. అందుకనే వెంటనే వీడియో తీసేశాను. వెంటనే ఎవరైనా ఇవ్వాలి అనుకున్న వాళ్లకు ఈ విషయం అయితే తప్పకుండా ఉపయోగపడుతుందని నేను అనుకుంటూ ఉన్నాను. అదండి మరి ఇవాల్టి చిన్న ఇన్ఫర్మేషన్. అరుణాచలంలో గుండు ఎక్కడ చేయించుకోవాలి అనే చిన్న విశేషంతో అయితే మీ ముందుకు వచ్చేసాను.
అరుణాచలం గురించిన చిన్న విశేషాన్ని కూడా మీకు అందించాలి అనే ఆతృతేనండి, అంతకు మించి అయితే ఇంకేమీ లేదు. ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేశానని చెప్పాను కదండి. మరి అవన్నీ కూడా మీరు చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లోకి వెళ్ళి ఒక్కసారి చెక్అవుట్ చేసేయండి. కర్నూలు నుండి ఎలా వెళ్ళాలి, తిరుపతి నుండి ఎలా వెళ్ళాలి అరుణాచలానికి, అలానే నంద్యాల నుండి వెళ్ళే వాళ్లకు ఏ ఏ సౌకర్యాలు ఉన్నాయి అనే విషయాలన్నీ కూడా వీడియోస్ రూపంలో అయితే చేసి పెట్టడం జరిగింది మన ఛానల్లో. ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తానండి. మీకు ఏ వీడియో ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోనైతే ప్రెస్ చేసి ఒక్కసారి చెక్అవుట్ చేసేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి అరుణాచలం ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. అంతవరకు సెలవు. లోకా సమస్త సుఖినో భవంతు.